నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి కార్పొరేషన్ పరిధిలో ఉన్న విద్యాధరపురం ఏరియా కింద వస్తుందండి. ఇక్కడ మనకి 100 అడుగుల రోడ్డు, హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి ఆరో ముక్కగా ఆరో బిట్టుగా వస్తుంది. ఇది మనకి 272 గజాలండి. 49 ఇంటూ 50 అంటే 50 లోతు ఆ గోడ వరకునండి. ఆ గోడ దగ్గర నుంచి ఈ పిల్లర్ వరకు 50 లోతు, ఈ పిల్లర్ నుండి ఆ పిల్లర్ వరకు 50 రోడ్డు ఫేసు, 49 రోడ్డు ఫేసు, 49 ఇంటూ 50 కొలతలతో 272 గజాల ఈ సైటు తూర్పు ఫేస్ అండి. ఈ తూర్పు ఫేస్ కలిగినటువంటి ఈ సైటు ముందు 30 అడుగుల రోడ్డు అండి. ఈ రోడ్డు 30 అడుగుల రోడ్డు. ఇక్కడ మనకి చుట్టూ ఇళ్ళు కూడా ఉన్నాయి. అలాగే ఇది మనకి తూర్పు ఫేస్తో కలిగినటువంటి ఈ సైటు విఎల్టీ కూడా కట్టిస్తారండి. అలాగే మెరక కూడా పోసారు. మెరక పోసి ఉన్నటువంటి 30 అడుగుల రోడ్డుతో ఈస్ట్ ఫేస్ కలిగినటువంటి ఈ సైటు విఎల్టీ కట్టిస్తారు. ఇది మనకి గజం వచ్చి 33,000 రూపాయలు చెప్తున్నారు. కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఇక్కడ 100 అడుగుల హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఆ ఆరో బిట్టుగా ఉంటుంది. అది 100 అడుగుల రోడ్డు అండి. ఇది ఈస్ట్ ఫేస్ కలిగినట్టు ప్లాటు. రేట్ నెగోషియబుల్ అండి. 33,000 రూపాయల గజం, కార్పొరేషన్ పరిధి. ఇది మనకి 100 అడుగుల రోడ్డుకి ఆరో బిట్టుగా వస్తుంది. తూర్పు ఫేసు, 49 రోడ్డు ఫేస్ అండి. లోతు 50 అడుగులు, 272 గజాలు. ఈ యొక్క సైటు చూడాలనుకుంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే సైట్ విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేట్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క సైట్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సిటీ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేషన్ పరిధిలో ఈ రేట్లో ఉన్నటువంటి సైట్లు ఈస్ట్ ఫేసు ఎక్కడా లేవు. దయచేసి దీన్ని వినియోగించుకోండి. Thank you అండి. Thank you very much.